ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దాంట్లో భాగంగా ఈ గృహం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 1,58,000 రూపాయలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇల్లు, సొంత ఇల్లు కట్టుకున్నటువంటి గంగన్న గారికి లబ్ధి కలిగే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు మనం కీ హ్యాండ్ ఓవర్ చేసాం. ఎందుకంటే సొంత ఇల్లు కట్టుకునే డబ్బులు ఇచ్చే కార్యక్రమం మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి దాన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో 2014లో ఈ స్కీమ్ని మనం స్టార్ట్ చేసాం. దాన్ని ఇప్పటి వరకు కొనసాగించి మళ్ళీ మధ్యలో 5 సంవత్సరాల పాటు దీన్ని కంటిన్యూ చేయకపోయినప్పుడు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు మళ్ళీ చేపట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే అప్పు చేసి సొంత ఇల్లు ఒక సైట్లో మళ్ళీ వడ్డీలు కట్టలేని పరిస్థితితో రైతు వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం, దీనికి ఆల్రెడీ ఈరోజు 1,20,000, అంతకుముందు 26,000 ఒకటి, 12,000 ఒకటి, 38,000 రావడం జరిగింది. 1,48,000 ఆల్రెడీ జరిగింది. ఇంకో 12,000 కూడా రిలీజ్ అయింది, అది కూడా వారి ఖాతాకు వస్తుంది. దాని గురించి ఏంటంటే ఇక్కడ అందరూ కూడా గమనించాలి. ఇవాళ ఏదైతే ఇదివరకు ఉన్న వ్యవస్థలన్నీ ఎక్కడ కూడా పని చేయకుండా చేశారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం మనం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రైతు వారి ఆదుకుంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. అది ఆ ఉద్దేశంతో ప్రతి పల్లెల్లోనూ సొంత ఇల్లు ఉండాలనే ఈ కార్యాచరణకి మన ప్రధానమంత్రి గారు మరి ఈ కార్యక్రమం చేపట్టడం, దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషదాయకం. మరి ఈ స్కీమ్ ఎప్పుడు కూడా కొనసాగుద్ది. ఎప్పుడైనా దీని లబ్ధిదారులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం శాంక్షన్ చేసి మీ ఖాతాలోకే దళారుల వ్యవస్థ లేకుండా ఒక పైసా కూడా మీరు ఎవరికి లంచం ఇవ్వకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చే ఏర్పాటుని ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలకి మీరందరూ కూడా మీ దీవెనలు ఇవ్వాలి. ఇవాళ మనం లబ్ధి పొందుతున్నాం అంటే వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పరు, రాని వాళ్ళు అల్లరి చేస్తారు. కానీ మన ప్రభుత్వం అది కాదు, మీరు వచ్చినప్పుడు కనీసం మీ భావన వ్యక్తం చేయాలి. ఇప్పుడు ఈ డబ్బు రావడం మీకు సంతోషంగా ఉందా? ఓనర్ గారు రండి, ఇలా రండి.
ఇలాగ ఎదురుకెళ్ళి.
ఈ డబ్బు మీకు రావడం ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఇది మీకు సంతోషమేనా?
సంతోషం అయ్యి
10 మందికి మీ చెప్పి మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వానికి ఇస్తారా?
పని చెప్పాను. చెప్తాను.
మీ సాటిస్ఫాక్షన్ అని ఈ ప్రభుత్వం చేసే పనులు ఏమన్నా మీరు ఇబ్బంది పడుతున్నారా?
అబ్బాయి ఇబ్బంది ఏం లేదండి, చెప్తాడు.
ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మీరు ఆశీర్వదించాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ప్రజల పక్షాల నుండి ప్రభుత్వం ఉన్న ప్రతి రూపాయిని కూడా పేద ప్రజల కోసం, నాకు ఉన్న ప్రతి పవర్ని కూడా మీకోసం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ నిరంతరం పేదల పక్షాన పేదలకు ఎలా ఆదుకోవాలనే ఆలోచనతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వాలని మీరు గమనించండి, 10 మందికి తెలియజేయండి. ఇవన్నీ
చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రభుత్వం మాకు చాలా మేలు చేస్తుంది. ఇల్లు కట్టుకోవాలనే మా కోరిక నెరవేర్చిందండి.
ఈ మేలు చేసే ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మళ్ళీ నరేంద్ర మోడీ గారిని మీరు ఆశీర్వదించారా?
ఖచ్చితంగానండి.
నిజమేనా?
నిజమేనండి.
లేకపోతే ఇంకోళ్ళు ఏమైనా చెప్తే మారిపోతారా?
లేదండి.
శాంక్షన్ ఆర్డర్ ఇప్పించినందుకు మీకు చాలా thanks అండి. అలాగే కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ పథకం ద్వారా మేము గృహాల్ని కొంచెం సహాయం పడడం వల్ల మేము గృహం నిర్మించుకోగలిగామండి.
అప్పు లేకుండా
అప్పు లేకుండా. చాలా ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
అమ్మాయి దగ్గర తీసుకో.
Thanks.
Sir, ఈ లోన్ ఇప్పించినందుకు. అంతేకాకుండా ఇదివరకు మేము జనసేన కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉండేవాళ్ళమే. ఇప్పుడు ఓటు వేసినందుకు, మాకు ఇల్లు ఇప్పించినందుకు thank you so much sir.
ఇస్తారు. ఓటేసినందుకు కాదు, మీ ఎలిజిబిలిటీ ఉంటేనే ఇస్తాం.
Okay sir.
ఓటేసినందుకు కాదు, మీరు ఏం ఓటేసారో మేము చూడం. కానీ ఇవాళ ప్రభుత్వం చేసింది మంచి చేసిందని చెప్పేవాళ్ళు తక్కువ అయిపోయారు.
అదే ఓకే సార్. Okay
పథకాలు తీసుకుంటున్నారు, ఎవరు బయటకు వచ్చి మాట్లాడట్లేదు. మీరు చెప్పాలి, ప్రభుత్వం మంచి చేసిందా చెడ్డ చేసిందా, లేకపోతే మేము ఇంకా జగన్మోహన్ రెడ్డి మోసలో ఉన్నారో లేకపోతే ఏ పార్టీకి వేస్తారో తెలియాలి కదా.
okay sir. Okay.
కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారా నెక్స్ట్ వచ్చినప్పుడు?
ఇస్తాం సార్, కంపల్సరీ సార్.
కాంగ్రెస్ పార్టీలో మాకు ఏమీ ఇవ్వలేదు, ఎవరు కూడా మాకు ఎవరు ఉపకారం చేయలేదండి. మాది జగన్నాథపురం అండి. గనిబ నాగేశ్వర గారి దగ్గర ఉండండి. నన్ను 30 సంవత్సరాలు జెండా పట్టుకుని తిరిగానండి గనిబ నాగేశ్వర గారితో. నన్ను ఆ పార్టీలో ఉన్నప్పుడే నాకు 3 సెంట్లు స్థలం ఇచ్చారండి అక్కడ జగన్నాథపురం. అది ఒకరు ఆక్రమించేస్తాండి, ఈ స్థలం ఇక్కడండి. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళే నాకు ఇక్కడ స్థలం ఇచ్చారండి. ఇప్పుడు ఇక్కడండి జగన్ కోనల కాడండి. నాకు ఈ పార్టీ వచ్చి నాకు బాగా చేశారండి. నాకు లోన్ రాపనప్పుడు నాకు లోన్ వచ్చిందండి. ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలో నాకు లోన్ ఇవ్వలేదండి. ఈ పార్టీ వచ్చిన తర్వాత లోన్ ఇచ్చారండి, అందరికి ఇచ్చారండి.
మీకే కాదు పేద ప్రజలందరూ చూసే పార్టీ మంది.